నిలబడ్డాం కదా కొంచెం ఉంది. మొదటి కొరింథీ మొదటి అధ్యాయం 18వ వచనాన్ని మనం చూస్తే, మొదటి కొరింథీ రాసిన
సిలువను గూర్చిన వార్త నశించిన వారికి వెర్రితనము గాని రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి.
Praise God. సిలువను గూర్చిన వార్త, ప్రైజ్ గాడ్, నశించి వారికైతే వెర్రితనం, మనకైతే దేవుని శక్తి. సంఘంలో ప్రతి కుటుంబం కూడా సిలువను గూర్చిన వార్త మాత్రమే కాదు, సిలువను గూర్చిన అనుభవానికి రావాలి. క్రైస్తవ సంఘం ఏంటంటే సిలువ లేకపోతే పరలోకం లేదండి, పరలోకం లేదు. ఎవరు కూడా సిలువ గుండానే, సిలువ ద్వారానే దేవుని రాజ్యం యొక్క స్వతంత్రత సిలువ ద్వారానే. సిలువ యొక్క అనుభవం లేకుండా ఎవరు దేవుని దగ్గర వెళ్ళడం కష్టం. అపోస్తులు కార్యములు 14వ అధ్యాయం 22వ వచనంలో పౌలు గారు మాట రాస్తున్నాడు చూడండి.
14:22. శిష్యుల మనసును దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలననియు అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యం ప్రవేశింపవలననియు వారిని హెచ్చరించిరి.
Praise God. అనేక శ్రమలు అంటే సిలువ. సిలువ లేకుండా దేవుని రాజ్యంలో ప్రవేశించలేం. శ్రమలకు సాదృశ్యం సిలువ. మనం సిలువ అనుభవం లేకుండా, అందుకే బైబిల్ గ్రంథం దేవునికి వాక్యం ప్రతి కుటుంబంలో కూడా సిలువను గూర్చిన అనుభవం భార్య భర్తలో పిల్లలు రావాలి. గుర్తుపెట్టుకోండి. ఈ అనుభవం లేకుండా మనం ఏదో పరలోకం వెళ్ళిపోతాం, దేవుని రాజ్యానికి వెళ్ళిపోతాం అనుకోవడం అది అసంభవం, జరగదు. సిలువను గూర్చిన అనుభవం ఏంటంటే అధీనత్వం, తగ్గించుకున్న అనుభవం అది. సిలువ మనం పొందినంతగా తండ్రికి విధేయత చూపించాడు. విధేయతను సిలువలో గొప్ప దైవిక విధేయత. ఈ అనుభవం లేకుండా దేవుని దగ్గరికి ఎలా వెళ్ళిపోతారు?
క్రైస్తవులు భ్రమలో బతకూడదు, నిజత్వంలో బతకాలి. కనుక నాకు మీకు కూడా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడి మాట అంటే సిలువను గూర్చిన వార్త ఉండాలి, సిలువను గూర్చిన అనుభవం ఉండాలి, సిలువను గూర్చినటువంటి దైవశక్తి ఉండాలి. ఆ దైవ శక్తితోనే దేవుని రాజ్యంలో ప్రవేశించాలి. ఎందుకంటే దేవుని రాజ్యం శక్తివంతమైంది కనుక దేవుని. అందుకే క్రైస్తవులకి సిలువ వెరీ పవర్ఫుల్. ప్రతి ఒక్కరూ నేర్చుకుందాం. సిలువలో విధేయత ఉంది, సిలువలో త్యాగం ఉంది, సిలువలో ప్రేమ ఉంది. బైబిల్ గ్రంథంలో సిలువలో సాతాను పతనం ఉంది. ఇవన్నీ సిలువలో ఉండే విషయాలే. దేవుని స్తోత్రం. కానీ సిలువలో దీనత ఉంది, బైబిల్ గ్రంథంలో ఉంది. దాన్ని ప్రత్యేకంగా కోట్ చేసి రాస్తారు పౌలు గారు. సిలువ మనం పొందినంతగా తండ్రికి ఆయన విధేయత చూపించాడు. అంటే సిలువ అనుభవం లేకుండా, యేసుక్రీస్తు వారు సిలువ అనుభవం లేకుండా దేవుని దగ్గరికి వెళ్ళలేదు. దేవుని రాజ్యానికి దేవుని దగ్గర నుంచి వచ్చాడు. దేవుడు అతన్ని పుట్టించాడు మానవుడుగా. కానీ మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్ళాలంటే సిలువతోనే వెళ్ళాలి, సిలువ అనుభవం గుండాన్ని వెళ్ళాలి. దేవుని కుమారుడిగా దేవుడు అది ఇచ్చాడు. ఆయనే సిలువ వేయబడితే సృష్టికే రక్షణ లేదు ఇంకా. అందుకే జాగ్రత్తగా దేవా, సిలువ వేసుకోవడం అన్నది చిన్న సంగతి కాదు. పౌలు గారు దాన్ని ఎంతో అద్భుతంగా చెప్పాడు. నేను క్రీస్తు కూడా సిలువ వేయబడి ఉన్నా. ఎంత అనుభవం లేకుండా మాట చెప్తాడు. సిలువను గూర్చిన అనుభవం లేకుండా మాట చెప్పగలడా? ఇంపాసిబుల్. ఆయన సిలువను గూర్చిన అనుభవం ఏంటంటే అంత తగ్గిపోయాడు, అంత దీనుడైపోయాడు, అంత దైవికమైనటువంటి ప్రేమను తన జీవితంలో అలవర్చుకున్నాడు. అంత విధేయతను ప్రాణం పోయినంతగా విధేయత చూపించాడు ప్రభుకి. బైబిల్కి అందరూ రాశాడు మాట కూడా. ఎలాగా దేవుని వాక్యాలను ఆయన రాస్తాడు. క్రైస్తవుడు పానార్పణముగా నేను పోయబడుతున్నాడు. క్రైస్తవులు ఆయన రాశాడు పౌలు గారు. కనుక ఆయన చాలా సిలువ అనుభవంలోంచి వెళ్ళాడు. 24 రకాల శ్రమలు ఆయన భరించాడు. సంఘంలో ముఖ్యంగా మన అంత శ్రమలో ఇంకా వెళ్ళక మునుపు ముందుగా మన దగ్గర దీనత్వం రావాలి, ఆ తగ్గింపు గుణం రావాలి, ఆ దైవిక విధేయత రావాలి. మరణము పొందినంతగా ఆయన ఎంత విధేయత చూపించాడో ఆ దైవిక విధేయత ముఖ్యం రావాలి. ఈ విధేయత అనే పదం అనేది చాలా బరువైన పదం.
చాలా బరువైన పదం, చాలా శక్తివంతమైన పదం. Praise God. Bible గ్రంథంలో దేవుని యొక్క వాక్యంలో ఉన్న సత్యం. ఆయన మామూలు విధేయత చూపించలేదు. ఆయన విధేయత చూపించాడు రాయలేదు. సిలువ మనం పొందినంతగా విధేయత చూపించాడు. క్రైస్తవుడు పాపంలో మరణించినంతగా విధేయత చూపించాలి. మనలో ఉన్న అహం మరణించినంతగా విధేయత చూపించాలి. మనలో ఉన్న దైవవాక్యాన్ని వ్యతిరేకమైన ఆలోచనలు, ఉద్దేశాలు మనము పొందినంతగా విధేయత చూపించాలి. మన శరీరము పాపములో నన్ను పూర్తిగా మరణించినంతగా మనం విధేయత చూపించాలి. మన విధేయతకు వెళితే గాని మన జీవితంలో దైవ దృష్టికి యోగ్యమైన స్థాయి రాదు. Praise the Lord. దేవుడు ఆశించిన స్థాయికి వెళ్ళాలంటే, దేవుడు ఆశించిన స్థలానికి వెళ్ళాలంటే త్రూ క్రాస్, సిలువ గుండానే వెళ్ళాలి. సిలువ లేకుండా ఎవరు ఏం చేయలేరు. Praise the Lord. అందుకే యేసు ప్రభు కూడా చెప్పాడు, ఒకవేళ ఎవడైనా నన్ను వెంబడిస్తే తను తాను ఉపేక్షను తన సిలువను పట్టుకుని వెంబడించాలి. అలా కాకపోతే నన్ను వెంబడించలేడు. ఉపేక్షించుకోకుండా వెంబడించలేడు, తన సిలువను పట్టుకోకుండా వెంబడించలేడు. అసలు వెంబడించిన వాడు ఆయన దగ్గరికి వెళ్ళడం కష్టం, ఆయన రాజ్యం. అంటే ఆలోచించండి, సిలువ ఎంత కష్టం, సిలువలో ఎంత పవర్ ఉందో మీకు అర్థందా? సాతాను యొక్క పతనం కేవలం సిలువలోనే ఉంటుంది. ఆ పవరు, ఆ రక్తం యొక్క శక్తి, ఆ దెబ్బలు పొందిన శక్తి, ఆయన సిలువలో పరిహారం చెల్లించిన శక్తి, బలిగాను అర్పణంగాను తన ప్రాణాన్ని అర్పించిన శక్తి, ఆ శక్తి ద్వారానే సాతాను పతనం. కనుక మామూలుగా ఏ దేవుని బిడ్డ సిలువ వేయబడతాడో సాతాను నలకించదు పట్టగడు. రోమా 16:20 మాట్లాడుతుంది, బైబిల్ గ్రంథంలో ఉంది. సాతాను తలలు మీరు కాళ్ళ కింద చెరుకు తొక్కించుదురు కాక అంటాడు పౌలు గారు. సమాధానకర్తకి దేవుడు సాతాను తలలు మీ కాళ్ళ కింద శీఘ్రముగా చేతులు తొక్కించును కాక అంటాడు పౌలు గారు. రోమా 16:20 రాస్తారు. కనుక దేవుని వాక్యం చెప్తుంది, సిలువను గూర్చిన అనుభవం లేకుండా దేవుని దగ్గరికి వెళ్ళిపోతాం అనుకుంటే అది అసలు సిలువ వేయబడాలి. ప్రతి భర్త సిలువ వేయబడిన అనుభవంకి వచ్చేయాలి. ప్రతి భార్య సిలువ వేయబడిన కొనుక్కొచ్చేయాలి. యవనస్తులు సిలువ వేయబడిన కోరిక, ఎన్నో కోరికలు ఉంటాయి, ఎన్నో ఇష్టాలు ఉంటాయి, ఎన్నో ఆలోచనలు ఉంటాయి, ఎన్నో ఉద్దేశాలు ఉంటాయి. అవన్నీ సిలువ వేసుకోవాలి. ప్రభువుకి ఏది ప్రతికూలమో అవన్నీ సిలువ వేసుకోవాలి. ప్రభువుకి ఏది ఇష్టమో దాన్ని అమల్లోకి తీసుకెళ్ళాలి. ఈ అనుభవంకి వచ్చేయాలి. అలా లేకుండా నేను దేవుని దగ్గరికి వెళ్తాను అనుకోవడం అసలు. బైబిల్ గ్రంథంలో స్పష్టంగా పౌలు గారు ఓ మాట రాస్తూ ఏం చెప్పంటే, గలతీ 6:14 అనుకుంటాను, ఒక మాట రాశాడు పౌలు గారు. గలతీ కరెక్టే, గలతీ 6:14 చూడండి.
అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు సిలువయందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవును గాక. దాని వలన నాకు లోకమునకు నేను సిలువ వేయబడి ఉన్నాము.
Praise God. లోకానికి నేను లోకమునకు సిలువ వేయబడి ఉన్నా. సిలువను గూర్చినటువంటి ఎంత మంచి రాశాడు. సిలువ యందు తప్ప నాకు వేరైనా అసహ్యం ఉంటే అది నాకు దూరం అగును గాక. దాన్నే స్పష్టంగా రాస్తున్నాడు పౌలు గారు. ఒక్క సిలువుడి యందే అతిశయించాలి, అది వేరే అతిశయం ఉంటే నాకు అది దూరం అగును గాక అని ఆయన చెప్తున్నాడు. మనం అన్నిటికీ అతిశయం చేస్తాం. ప్రతి చిన్నదానికి, కాందానికి, అవుదానికి, ప్రతి దానికి మనం అసహ్యం చేస్తాం. అసహ్యమే మనకు పెద్ద పాపం అయిపోతుంది మన కుటుంబాల్లో, మన జీవితాలు. చిన్నదానికి, కాందానికి, ప్రతి దానికి ఒక లోపట తెలియని అసహ్యం మన జీవితంలో మొలిచేస్తూ ఉంటుంది చెట్టు వారి. వద్దు. అతిశయపడ్డ ప్రభు యందు తప్ప. అతిశయించేవాడు ప్రభువును బట్టి అతిశయించేవాడు అంతే. సిలువను బట్టి అతిశయించాలి, వేరొక అతిశయం మనకు ఉండకూడదు. ప్రయత్నం చూసారా? సిలువలోని విధేయత ఉంది, సిలువలోని సాతాను పతనం ఉంది, సిలువలో దైవ సంబంధమైన త్యాగం ఉంది. మరి ఆ సిలువ వేయబడకుండా మనం దేవుని దగ్గరికి ఎలా వెళ్తాం? అందుకే ప్రతి ఒక్కరు కూడా కొన్నిసార్లు కోపం విపరీతంగా మనసులోకి వచ్చేస్తుంది. సిలువ వేయబడిపోవాలి అంతే, కూల్ అయిపోవాలి. అప్పుడు నువ్వు ప్రభువుని పోలి ఉన్నావని అన్నాడు రుజువు. Praise the name of Jesus. Bible చెప్తుంది, నేనైనా మీరైనా. మన కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు మనకి ప్రతికూలంగా అటాక్ చేస్తుంటాయి. వాటిని జయించగలిగిన శక్తి మనకు ఉండాలి. అప్పుడే నువ్వు సిలువ వేయబడ్డావని తాత్పర్యం ఉంటుంది. అసలు సిలువ వేయబడకుండా పరిస్థితి లేదు, గుర్తుపెట్టుకోండి. దేవుని వాక్యాంశం నాకైనా మీకైనా మనస్సు మీద క్రైస్తవ సంఘానికి ఎప్పుడు దాడి ఉంటుంది. బైబిల్ గ్రంథం ఉంది, ఎప్పుడు కూడా మనస్సును భద్రంగా కాపాడు అంటాడు ప్రభువారు. మనస్సు మీద ఏదో ఒక తలంపులు దాడి చేస్తుంటాయి, ఒక ఆలోచన దాడి చేస్తుంటాయి. మన మనస్సుని సిలువ వేసుకోవాలి.
ఆ దాడిని అటాక్ చేయాలి మనం తిరిగి. యేసు నామములో ఈ తలంపులను గద్దిస్తాను, యేసు నామములో ఈ ఆలోచన విధానాన్ని గద్దిస్తాను. ప్రభువుకి ప్రతికూలమైన తలంపు ఏదొచ్చినా దాన్ని వెంటనే ప్రభు నామములో గద్దించాలి. సిలువ వేయబడిన అనుభవానికి వెళ్ళాలంటే కొన్ని సంగతులు మన జీవితంలో కూడా చేస్తుండాలి. Praise the name of Jesus Christ. ఎన్నో తినాలని, ఎన్నో చేయాలని, ఎన్నో చూడాలని, ఎన్నో దగ్గరికి వెళ్ళాలని, ఏవేవో మనకు ఆలోచనలు, క్రియలు, మనకు ఎక్కువగా ఆసక్తులు, రకరకాల ఇష్టాలు సాతానుడు కలిగిస్తూ ఉంటాడు. అవన్నీ ప్రభువుకి ప్రతికూలమైన ప్రతి ఒక్కదాన్ని సులువు వేసుకుంటే అప్పుడు నువ్వు దేవుని వాక్యానుసారంగా ఉన్నావనడానికి రుజువు ఉంటుంది. Praise the name of Jesus. దేవుని పాదాల దగ్గర, ఎందుకంటే రుజువు చేయబడిన క్రైస్తవులుగా నేను విని ఉంటాను. అబ్రహాం రుజువు చేయబడ్డాడు. మన ముందున్న ప్రవక్తలు, అపోస్తులు, పౌలు గారు, శిష్యులు అందరూ రుజువు చేయబడ్డారు. మనం కూడా రుజువు చేయబడిన క్రైస్తవుడిగా ఉంటేనే దేవుని దగ్గరికి వెళ్ళడానికి ఆస్కారం. మన జీవితం, మన క్రియలు ఇక్కడే రుజువు చేయబడకపోతే మనం పరలోకం వెళ్ళేది ఎంత కష్టం. కనుక తండ్రి, నేను ఏదో కాదు, నేను సిలువ వేయబడిన అనుభవం వెళ్ళాలి. సిలువను గూర్చిన వార్తకి ఎంత పవర్ ఉంటే సిలువ వేసుకుంటే ఎంత పవర్ ఉంటుంది. సిలువను గూర్చిన వార్త నశించు వారికి వెరితనం, మనకి దేవుని శక్తి. అంటే సిలువ గూర్చిన వార్తే అంత మాట ఎంత పవర్ ఉంటే సిలువ అనుభవం ఎంత పవర్ ఉంటుంది. జాగ్రత్త గమనించాలి. ఒక్క మాటే కాదు, అనుభవంకి వెళ్ళపోరు మనం దేవుని. ఎందుకంటే క్రైస్తవులు అనుభవజ్ఞులు కావాలి. యేసు ప్రభు తనకున్న అనుభవం చేత ప్రజల పట్ల రక్షించగలిగాడు రాయబడింది యెషయా గ్రంథంలో. తనకున్న అనుభవం అంటే ఎంతమంది అని సిలువ, ఇది రెండోసారి మూడోసారి సిలువ కాదు కదా. Praise the Lord. ఎంత దైవీ ఆత్మీయ మనసు, హృదయంలో అంతరంగంలో ఎంత దైవికమైనటువంటి కార్యం అయిపోయింది. Praise the Lord. కనుక మన అందరూ నేర్చుకుందాం, మన కుటుంబాల్లో తప్పకుండా దేవుని రాజ్యం ఓబేదెదోముకి మందసం వస్తేనే ఆశీర్వాదం వచ్చింది. అప్పటి వరకు ఆయన మామూలు వ్యక్తి, సాధారణ వ్యక్తి, ఒక సాధారణ సైనికుడు, ఒక సాధారణ భటుడు, ద్వారపాలకుడు, సాధారణ ఓబేదెదోము ద్వారపాలకుడు. అలాంటి వ్యక్తి 3 నెలల్లో గిత్తీయుడైన ఓబేదెదోముకి ఎంత అద్భుతంగా 3 నెలలు మందస్సం ఉన్న కారణం అతను కూడా కోరలేదు, వాళ్ళు తెచ్చి బలవంతం పెట్టారు.
గుర్తుపెట్టుకోండి, మందసం ఇంట్లో ఉంటేనే అంత గొప్ప శక్తి, మందసం జీవితంలో ఉంటే అంత గొప్ప శక్తి, సిలువను గూర్చిన వార్త ఉంటేనే అంత గొప్ప, సిలువ అనుభవం ఎంత గొప్ప శక్తి ఉంటుంది. క్రైస్తవులు క్రియాపూర్వక వ్యక్తులు కావాలి. అందుచేత నాకు మీకు కూడా ప్రభు ఆత్మ కోరేది అంటే, కొన్ని పరిస్థితులు మనకి బలవంతం పెడుతుంటాయి, కొన్ని పరిస్థితులు మనకి బలం మనం సిలువ వేయబడాలి, సిలువ వేయబడాలి. ప్రభా దయచేసి నేను సిలువ వేసుకోవడానికి నీ కృప నాకు దయచేయి. నీకు వ్యతిరేకమైన ఇష్టాలు, నీకు వ్యతిరేకమైన ఆలోచనలు, నీకు వ్యతిరేకమైన కార్యాలు, నీకు వ్యతిరేకమైన స్థలాలు, నీకు వ్యతిరేకమైన పరిస్థితుల్ని నేను సులువు వేసుకుని నీకు ఇష్టమైన వాటిలో నేను ప్రవేశించడానికి సహాయం చేయండి. నీకు ఇష్టమైన వాటిలో దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీకు ఇష్టమైన వాటిలో ప్రవేశించగల కృప, నీకు ఇష్టమైనది నేను కోరుకోవడానికి, నీకు ఇష్టమైన దాంట్లో ప్రవేశించడానికి ప్రయత్నం సహాయం చేయ ప్రభా. అంటే సిలువ. కుటుంబంలో ఒక విజయాలు చూడాలంటే సిలువ. భార్య భర్తలు పిల్లలు ఒక దైవిక పరలో కుటుంబం కట్టబడాలంటే సిలువ, సిలువ వేయబడాలి. దేవుని స్తోత్రం. మనకున్న ప్రాచీన రోషాలు, ప్రాచీన కోపాలు, ప్రాచీన గర్వాలు, ప్రాచీన అహంకారం కూడా కలిగి ఉండి మనం జీవిస్తే ఇంకెందుకు క్రైస్తవుడు పిలిపించుకోవడం, క్రైస్తవుడు అని చెప్పుకోవడం ఎందుకు మనకి? అంచేత నాకైనా మీకైనా యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత సిలువ అనుభవానికి వెళ్ళిపోవాలి. ఏంటంటే మనకు ఆ ప్రాచీన రోషాలు, గౌరవం అన్నీ పాతి పెట్టబడాలి. ప్రభువును గూర్చిన రోషమే ఏలియా మాదిరిగా మనకు రావాలి. అలాగూ ఎందుకంటే ఈరోజు స్టార్టింగ్ సిలువ కూడిన ధ్యానం, అందుకే ఈ మాటను దేవుడు జ్ఞాపకం చేశాడు అని అనుకుంటాను. ఈరోజు సాయంకాలం మొట్టమొదటి సిలువ ధ్యాన కూడిక, అందరు రండి, తప్పకుండా ప్రతి ఒక్కరు రండి. ఏదో సాకు చెప్పి మానేయాలని ప్రయత్నం చేయండి. దేవుని పాదాల దగ్గర రండి, దేవుని పొందుకుంటారు. దేవునికి మహిమ. కనుక సిలువను గుర్చిన అనుభవానికి అందరు పెడదాం. మంచి అనుభవ జ్ఞానం నేర్చుకుందాం. దేవాన్ని సిలువ వేయబడాలి. Praise God. అప్పుడే నీ భార్యను ప్రేమించగలవు, నీ భర్తను ప్రేమించగలవు, నీ పిల్లల్ని ప్రేమించగలవు, కుటుంబాన్ని, దైవ సేవకుల్ని, దేవుని సంఘాన్ని, దేవుని రాజ్యాన్ని, ప్రభువుని ప్రేమించగల వ్యక్తిగా ఉండగలరు. సిలువ వేయబడకుండా ప్రభువును ప్రేమిస్తున్నా అంటే అది అసంభవం. సిలువ వేయబడకుండా నేను దేవుని సంఘాన్ని ప్రేమిస్తానంటే అసంభవం. సిలువ వేయబడితేనే ప్రభు సంఘాన్ని, ప్రభు రాజ్యాన్ని, ప్రభువుని ప్రేమించగలరు. దేవుని స్తోత్రం. ఎవడైనా ప్రభువును ప్రేమించుకుంటే వాడు శాపగ్రస్తుడు కాక అంటాడు పౌలు గారు.
స్పష్టంగా అదే గలతీయులకు రాసిన పత్రికలో రాయబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక నేనైనా మీరైనా దేవుని పాదాల దగ్గర నేర్చుకొని సిలువను గూర్చిన వార్తకి అంత పవర్ ఉంటే సిలువని యొక్క అనుభవం ఎంత అనుభవం. అంచేత నాకు మీకు కూడా అనుభవంలోకి వెళ్దాం. సిలువ వేయబడతాను తండ్రి. నిజమే, ఈ రోజు నుంచి నా ఇష్టాలకు నేను ఎక్కువ స్వస్తి చెప్పి దేవుని ఇష్టానికి ప్రాధాన్యత ఇస్తాను తండ్రి అని ఎవరి మట్టు వాళ్ళు ఒక ఒడంబడిక దేవునితో చేసుకుందాం. నా ఇష్టాలు నెరవేర్చుకొని నేను ఫెయిల్ అయిపోయాను ప్రభా, నా ఇష్టాలు నెరవేర్చుకొని నా భర్తను గాయపరిచాను, నా ఇష్టాలు నెరవేర్చుకుని నా భార్యను గాయపరిచాను, నా ఇష్టాలు నెరవేర్చుకుని నా పిల్లల్ని గాయపరిచాను, నా ఇష్టాలు నెరవేర్చుకుని నా తల్లిదండ్రులను గాయపరిచాను, నా ఇష్టాలు నెరవేర్చుకున్నాను. సంసోను తన ఇష్టాన్ని నెరవేర్చుకుని దేవుడు గాయపరిచాడు, తల్లిదండ్రులు గాయపరిచాడు, చివరికి తనే గాయమే భయంకర పరిస్థితి వెళ్ళిపోయాడు. బైబిల్ మన ఇష్టాన్ని నెరవేర్చుకున్నాం అంటే సులువు కాదు, సులువు వేసిన అనుభవం కాదు. దేవుని ఇష్టానికి ప్రాధాన్యత ఇచ్చామనుకోండి, అది సులువు క్రైస్తవ. అది సులువు అంటే గొప్ప తగ్గింపు, దీనత్వం, విధేయత, ఆ దైవిక స్థితికి వెళ్ళిపోవాలి. అలాంటి అనుభవంలోంచి మనం ఈ 40 దినాలు దైవవాక్యాన్ని నేర్చుకుని దేవుని పాదాల దగ్గర ప్రతి రోజు వస్తున్న ప్రతి వాక్యాన్ని అనువర్తింపు చేసుకుని మనం సిలువ అనుభవానికి వెళ్ళినప్పుడు మన కుటుంబం పరలోక కుటుంబంగా అద్భుతమైన ఆశీర్వాదాలతో దేవునికి మహిమ. దేవుడు తన మాటలు మన ఇంట్లో దీవించును కాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన చేయండి. నాకు మీకు చాలా అవసరం. ఎవరైనా కూడా చిన్న ప్రార్థన చేయండి. చేయండి, ఒకరు ప్రార్థన చేయండి. ప్రభు యొక్క ఆత్మతో ప్రేరేపించబడి.
సర్వశక్తుల తండ్రి, మీ పాదాలు స్తోత్రాలు. మీ కుమారుడు మా రక్షకుడు ఘనుడు యేసు ప్రభువారి ఘనమైన నామములో ప్రార్థించి వేడుకుంటాం. సిలువను గూర్చిన వార్త నశించు వారికి వెర్రితనము గాని రక్షించబడిన మనకు దేవుని శక్తిని రాయబడింది. కనుక మేము వార్తే అంత శక్తి ఉంటే అనుభవం ఇంకెంత శక్తి ఉంటూ ఉంటుందో అని లేఖనాల ద్వారా సిలువలో విధేయత, సిలువలో ప్రేమ, సిలువలో త్యాగం, సిలువలో ఎంత గొప్ప సాతాను పతనం, ఇవన్నీ సిలువలో ఉన్న విషయాలు. కనుక మీ మహాకృప చేత మేము కూడా మా కుటుంబాల్లో భార్య భర్తలు, పిల్లలు దైవిక సిలువ వేయబడి క్రీస్తును ఘనపరిచి, మహింపరిచి, ప్రేమించి మీ ఆజ్ఞలకు కట్టడలకు లోబడి ఆయన మేము దైవ చిత్తాన్ని అనుసరిస్తూ మేము సిలువను అతని మోసే మమ్మల్ని ఉపేక్షిస్తున్న సిలువను పట్టుకుని వెంబడించే విధంగా మా బ్రతుకుల్లో నూతన కార్యం చేయండి, మమ్మల్ని కరుణించండి ప్రభా. సిలువ అన్నది ఎంత శక్తివంతమైందో ప్రభా, అది మేము పౌలు వల్లే మేము కూడా సిలువ వేసుకున్న దైవాత్మ అనుసారమైన అనుభవాలకి వెళ్ళడానికి నీ కృప మాకు దయచేయండి. దేవా, నీకు వందనాలయ్యా. దయచేసి మా పక్షాన్ని దయచేసి మా కుటుంబాలు కూడా మేము తగ్గించుకొని దీనిలో భార్య భర్తలు, పిల్లలు ఎంతో ఆత్మీయంగా సంఘంలో ప్రతి కుటుంబం కూడా సిలువైన కుటుంబంగా, అభిషేక కుటుంబం, ప్రార్థన కుటుంబం, వాక్యాస కుటుంబంగా, నీకు మహిమ తెచ్చే కుటుంబంగా ఉండాలి. అలాంటి కుటుంబాలుగా ప్రతి కుటుంబాన్ని కట్టండి. సిలువ ధ్యాన కూడికల ప్రారంభ కూడిక ఈరోజు సాయంకాలం జరగబోతుంది. సంఘం యావత్తు రావడానికి తగిన కృప ప్రతి ఒక్కరికి దయచేయండి. మీరు అద్భుతం చేయండి, మీరు ఆశ్చర్యకార్యం చేయండి, మీ గొప్ప నామాన్ని కనపరచుకోండి. నేను నీ సేవకునిగా నీ పాదములు పట్టుకుని బ్రతిమలాడుతున్నాను. నీ మహిమ కొరకు అద్భుతం చేయండి. అందరినీ కూడా సిలువను గూర్చిన దైవిక అనుభవంలోనికి ప్రతి ఒక్కరిని నడిపించి క్రీస్తు రాకడ కొరకు సిద్ధపరచండి. అలాగ మా అందరి కుటుంబాలు కట్టబడేలాగా సహాయం చేయండి. మీరు ఘనత పొందండి. యేసు శ్రేష్టమైన నామములో వేడుకుంటున్నాను. ఆమేన్. తండ్రైన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం, శక్తి, ఆదరణ, ఆశీర్వాదం మనకు తోడైంది. సిలువను గూర్చిన వార్తే అనుభవం, సిలువను గూర్చిన దైవిక అనుభవాలతో క్రీస్తును కనపరిచినట్టు దేవుడే మనల్ని దీవించి వర్ధిల్ల చేయను కాక. ఆమేన్.
ఆమేన్. పాస్టర్ గారండి.
Praise.
Praise lord అండి పాస్టర్ గారండి.
Praise Lord pastor.
Praise Lord.
Pastor, praise Lord pastor.
Praise Lord.
Pastor, praise lord అండి.
నాయన ప్రైజ్ లార్డ్.
ప్రైజ్ లార్డ్ పాస్టర్ అండి.
Praise lord అమ్మా.
Praise Lord pastor.
నాయన praise lord.
Pastor, praise Lord pastor.